అందరికీ నమస్కారం. ముచ్చటగా మూడో సినిమా మొదలైంది. ఆ, ఈరోజు ఆ, రవి Raja the great Raviteja గారి హీరోగా, మెహరీన్ ఆ, హీరోయిన్గా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్లో Dil Raju గారు నిర్మిస్తున్న ఈ చిత్రం అఫీషియల్గా ఈరోజు లాంచ్ అయింది. సో అందరు మీ అందరికీ తెలిసిందే, ఆ, రవితేజ గారు ఇందులో ఒక యూనిక్ రోల్ చేయబోతున్నారు యాజ్ ఏ బ్లైండ్గా. చాలా ఎగ్జైటెడ్గా ఉంది. కొంచెం ఎక్స్పెరిమెంటల్ జోనా, దాన్ని బాగా తీసి మీ అందరినీ ఆ, మెప్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే, నా ముందు రెండు సినిమాలాగా పటా సుప్రీం లాగా మీ బ్లెస్సింగ్స్, మీ బెస్ట్ విషెస్ నాకు కావాలి. Once again thank you so much. అలాగే ఈ సినిమా క్లాప్ కొట్టడానికి వచ్చిన నందమూరి కళ్యాణ్ రామ్ గారికి, అలాగే స్విచ్ ఆన్ చేసిన ఫైనాన్షియర్ సత్రంగ గారికి, అలాగే ఫస్ట్ షాట్ డైరెక్ట్ చేసిన విఘ్నేష్ సతీష్ గారికి అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. Once again thank you so much.